Hi viewers, welcome to my channel Archana Jamalpur. అందరు బాగున్నారా? ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణ. నేను సప్త శనివార వ్రతం చేసుకుంటున్నాను. ఇది రెండో వారము. ఇలా అభిషేకం చేసుకున్నాను అన్ని దేవుళ్ళకి, వెంకటేశ్వర స్వామికి. ఇలా మొత్తం వెంకటేశ్వర స్వామి పటాన్ని అంతా అలంకరించుకొని, పిండి దీపాలు అంతా అలంకరించుకున్నాను. అంతా రెడీ చేసుకొని దీపం జ్యోతి పరబ్రహ్మ అని వెంకటేశ్వర స్వామి ముందు ఇలా పిండి దీపాలు పెట్టుకున్నాను. మనము ఏం కోరిక కోరుకున్నా వెంకటేశ్వర స్వామి కలియుగ దేవుడు. మనము ఈ వ్రతం ఎంత భక్తి శ్రద్ధలతోటి, భక్తి భావనతోటి చేసుకుంటే అంత మంచిది. మన ఏ కోరిక అయినా తీర్చే వెంకటేశ్వర స్వామిది సప్త శనివార వ్రతం ఇలా చేసుకుంటే చాలా మంచిది. ఇలా 7 వారాల్లో 2 వారము నాకైతే చాలా ఆనందంగా ఉంది వెంకటేశ్వర స్వామి వ్రతం చేసుకుంటూ. ఇలా మనం మొదట వినాయకుడి పూజ చేసుకున్న తర్వాత, షోడశార పూజ చేసుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామికి కూడా ఇలా మనము కుంకుమ, పసుపు ఇంకా అక్షంతలు సమర్పించుకొని పూజ చేసుకోవాలి. ఒకటే మనం మంత్రం జపిస్తూ ఉండాలి, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణ అని. ఇలా మనం జపిస్తూ మన భక్తి భావనతోటి వెంకటేశ్వర స్వామికి మనం పూజ చేసుకుంటే ఆయన అనుగ్రహం మనకి కలుగుతుంది. ఆయన అనుగ్రహం ఉంటే మనకి అన్నీ కలిసి వస్తాయి వెంకటేశ్వర స్వామి దయ వల్ల. ఇలా మనము అంతా గణేశుడి పూజ, లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరం అంతా చేసుకున్న తర్వాత ఇలా వెంకటేశ్వర స్వామికి అష్టోత్తర శతనామావళి చేసుకోవాలి. ఇలా తులసిదళంతో చేసుకుంటే చాలా మంచిది. ఇలా ప్రతి వారము సప్త శనివార వ్రతం చేసినప్పుడల్లా లేకపోతే శనివారము ఇలా తులసిదళం మనం సమర్పించుకుంటే ఆయనకి చాలా ప్రీతికరము. దానివల్ల మనకు కూడా తొందరగా ఆయన అనుగ్రహం కలుగుతుంది. ఇలా సప్త శనివారం వ్రతం చేసినప్పుడల్లా నేను ఇలా తులసిదళంతో ఇంకా శనివారము ఇలా వెంకటేశ్వర స్వామికి తులసిదళంతో అష్టోత్తరం చేసుకుంటాను. చూస్తూ చూస్తూ రెండో వారం అయిపోయింది. నేను దీపాలు పెట్టి ఇలా అష్టోత్తరం చదివానో లేదో నాకు వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలిగింది. పువ్వు పడింది పైనుంచి. ఆయన ఆశీర్వాదం చూసి నాకైతే చాలా ఆనందం కలిగింది. ఇట్లా పువ్వు పడడంతో నాకైతే చాలా ఆనందం కలిగింది. ఆయన దయా నా మీద ఉంది, ఆయన చూపు నా మీద ఉంది అని నాకైతే చాలా ఆనందం కలిగింది. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణ అని చెప్పుకుంటున్నాము. ఇలా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మనకు దొరుకు.
చూస్తూ చూస్తూ రెండో వారం అయిపోయింది వెంకటేశ్వర స్వామిది. నా పూజ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ. అందరూ అనుకుంటారు సప్త శనివార వ్రతం చేస్తున్నారు వీళ్ళు 7 దీపాలు పెట్టట్లేదు. అది కంపల్సరీ కాదు. మనం ఏదన్నా భక్తి శ్రద్ధతోటి చేసుకోవాలి. మనం ఉన్న దాంట్లోనే చేసుకోవాలి. ప్రతి వారము మనం 2 దీపాలు పెట్టి, పిండి దీపాలు పెట్టి చేసుకోవచ్చు. ఏడో వారము 7 దీపాలు పెట్టి చేసుకోవచ్చు. మనము ఏదైనా చేసిన భక్తి భావనతోటి చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామికి మనం ఒకటే చేసుకోవాలి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణ అని మంత్రం జపిస్తూ భక్తి శ్రద్ధలతోటి పూజ చేసుకోవాలి. మీ కోరిక ఏదైనా తొందరగా నెరవేరుతుంది. మీకు ఇల్లు కావాలంటే ఇల్లు, సంతానం కావాలంటే సంతానం, కళ్యాణం కావాలంటే కళ్యాణం. ఆయన దయ వల్ల మన ఆరోగ్యము, ఐశ్వర్యము అంతా కలుగుతుంది వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉంటే. ఇలా వెంకటేశ్వర స్వామికి నేనైతే మంగళహారతి చేసుకున్నాను. మంగళహారతి తర్వాత కర్పూరహారతి చేసుకొని నా కోరిక ఏదో చెప్పుకున్నాను వెంకటేశ్వర స్వామి ముందు. మీకు నా పూజ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణ అని. మీ కోరిక కూడా తొందరగా నెరవేరుతుంది. కమెంట్ చేయండి ఓం నమో వెంకటేశాయ అని. ఇలా నేనైతే చేసుకున్నాను నా వెంకటేశ్వర స్వామి పూజ. మీ చూడండి ఎంత ఎంత అందంగా ఉన్నారో వెంకటేశ్వర స్వామి. పిండి దీపాలు ముందు మనం వెలిగించిన దీపాలు కార్తీక మాసంలో అది కూడా మనం వెంకటేశ్వర స్వామి పూజ చేసుకుంటే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుంది, శివ అనుగ్రహం కలుగుతుంది, అంతా కలిసి వస్తుంది. నాకైతే కార్తీక మాసం పూజల్లో వెంకటేశ్వర స్వామి పూజ ఇంకా శివ పూజ మనం చేసుకుంటే చాలా మంచిది. ఇలా నేనైతే సప్త శనివార వ్రతం చేసుకున్నాను. అయితే గుడికి వెళ్ళి ఇలా మనమైతే వ్రతం చదివినప్పుడు చూస్తాము కదా, దాంట్లో శని దేవుడిది కూడా దాంట్లో కథ ఉంటుంది. ఇలా మనం వెంకటేశ్వర స్వామి వ్రతం చేసినప్పుడు ఈ శనిదేవుడికి కూడా మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. మనం వెంకటేశ్వర స్వామి గుడిలో కూడా ఇలా పిండి దీపాలు వెలిగించి ఆయన దగ్గర మనం తాంబూలం ఇచ్చి ఆయనకి వెంకటేశ్వర స్వామిది అర్చన చేపించుకుంటే చాలా మంచిది. ఇలా ప్రతి శనివారము 7 వారాలు మనము వెంకటేశ్వర స్వామికి ఇంకా శనిదేవుడి దగ్గర పూజ చేసుకుంటే మన కోరికలు ఇంకా శని ప్రభావం తగ్గుతుంది, ఆయన అనుగ్రహం కూడా మనకి కలుగుతుంది. ఇలా మీరు కూడా వెళ్ళండి. ప్రతి ఒకవేళ శనివారము సప్త శనివార వ్రతం చేసుకుంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ఇంకా శని టెంపుల్కి. ఇదైతే నా పూజ అయిపోయింది. మీ అందరికీ ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణ.